కూటమి ప్రభుత్వం ఎండీయూ ఆపరేటర్లపై తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ జిల్లా ఎండీయూ ఆపరేటర్స్ అసోసియేషన్ శ్రీకాకుళంలో నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ నిరసన ర్యాలీ శ్రీకాకుళం ఓల్డ్ బస్టాండ్ నుంచి జిల్లా పరిషత్ వరకు సాగింది. రేషన్ బియ్యాన్ని తప్పుదారి పట్టిస్తున్నామని ఆరోపిస్తూ తమను విడుదల నుండి తప్పించడం దారుణమన్నారు ఎండీయూ ఆపరేటర్లు. కూటమి ప్రభుత్వం అనాలోచిత నిర్ణయంతో ఇక 20,000 మంది ఎండీయూ ఆపరేటర్ల కుటుంబాలను రోడ్డున పడేసిందన్నారు. ఎండీయూ ఆపరేటర్లకు రాష్ట్ర ప్రభుత్వం న్యాయం చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనను ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు. ఎండీయూ ఆపరేటర్ల ఆందోళనపై శ్రీకాకుళం నుండి మా ప్రతినిధి వాసు మరింత సమాచారం అందిస్తారు.
ఆపరేటర్లు తమకు న్యాయం చేయాలంటూ శ్రీకాకుళంలో అయితే ర్యాలీ నిరసన చేపట్టారు. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం తమకు అన్యాయంగా విధుల నుంచి తప్పించిందంటూ చెప్పి ఆరోపిస్తూ అయితే ఈ రోజు ఈ ర్యాలీ చేపట్టారు. మనం ఇప్పుడు ఇక్కడ ర్యాలీలో ఉన్నాము. వాళ్ళని అడిగి అసలు కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై ఏ విధంగా స్పందిస్తారనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు?
ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చాలా దారుణం. సుమారు 20,000 కుటుంబాలను రోడ్డున పడేసింది. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మొన్న విజయవాడలో వరద బాధితులకి 5 జిల్లాల నుంచి 1200 వెహికల్స్ వెళ్ళి ప్రతి ఒక్క ఇంటింటికి కూడా నిత్యావసర సరుకులు అందించేటప్పుడు అదే ముఖ్యమంత్రి గారు చెప్పారు, మేము ప్రజల్లో దీని మీద సర్వే నిర్వహించాం, 76% ప్రజలు ఈ వెహికల్సే కావాలంటున్నారు, ఆ విధంగానే మేము కొనసాగిస్తామని చెప్పిన ముఖ్యమంత్రి ఓసరి వీళ్ళ రాత్రికి ఒక మాట పగలకి ఒక మాట మాట్లాడుతూ మా వ్యవస్థను 20వ తారీఖున ఒక ఎండి ఆపరేటర్ని తొలగించాలంటేనే ఆయన చేసిన తప్పేంటో చెప్పాలి, ఆయనకి షోకాజ్ నోటీస్ ఇవ్వాలి, ఆ వివరణ తీసుకోవాలి, తర్వాత సస్పెండ్ చేయాలి. అంటే ఒక ఆపరేటర్ని తొలగించాలంటేనే ఇంత ప్రొసీజర్ ఉండేటప్పటికి ఒక వ్యవస్థని 9260 మంది ఎండి ఆపరేటర్ల తొలగ వ్యవస్థని రాత్రి రాత్రి మీద మీరు తీసుకొని ఒక నిర్ణయాన్ని తీసుకొని మీరు మమ్మల్ని రోడ్లు ఎక్కించడం అనేది తగదు. అలాగే అందరికీ ఎండి ఆపరేటర్లు అందరి తరఫున ఒకరోజు వేతనం కింద సుమారు 55 లక్షల రూపాయలు వరద బాధితులకి విరాళంగా ఇచ్చిన ఘనత మా ఎండి ఆపరేటర్లది. అంటే డబ్బులు ఇచ్చేటప్పుడు మా దగ్గర నుంచి ప్రభుత్వానికి మీరు ఇచ్చేటప్పుడు మేము కావాలి, మాకు రావాల్సినవి ఇవ్వేటప్పుడు మా వ్యవస్థ దొంగలని ముద్రేస్తారా మీరు? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మా ఎండి ఆపరేటర్లకి తగు న్యాయం చేయకపోతే న్యాయ పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
చాలా వరకు ఇప్పుడు ఈ ఎండిఓ ఆపరేటర్లు రేషన్ బియ్యాన్ని పక్కదారి పట్టిస్తున్నారని చెప్పి కూడా అనేక ఆరోపణలు చేస్తున్నారు. దీనిపైన ఏ విధంగా స్పందిస్తారు?
ఇప్పుడు ఏదైతే రేషన్ పక్కదారి పడుతుంది, రేషన్ మాఫియా జరుగుతుంది అని మా మీద నిందలేస్తూ మమ్మల్ని మా వ్యవస్థపై బురద జల్లి మా వ్యవస్థను తొలగించడానికి వీళ్ళు నిర్ణయం తీసుకున్నారు.
గత ప్రభుత్వ హయాంలో అయితే అనేక విపత్తులు వచ్చాయి. విజయవాడలో వరదలు అవ్వండి, కరోనా అవనండి. ఈ సమయంలో అయితే మీరు అనేక సేవలు చేశారు. అయితే దీనిపైన ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు?
ఏమండి, నాదెండ్ల మనోహర్ గారు వ్యవస్థ పునర్నిర్మాణం చేశాము, రేషన్ డీలర్లని పునర్నిర్మాణం చేశామన్నారు. పునర్నిర్మాణం చేసి కొన్ని విధి విధానాలు ఖరారు చేశారు. ఏం చేశారు? రేషను ప్రతి ఒక్క వికలాంగుడికి, వృద్ధుడికి డోర్ డెలివరీ చేస్తామన్నారు. రాష్ట్రంలో వీళ్ళు పునర్నిర్మాణం చేసిన తర్వాత వీళ్ళు ఎంతమంది రేషన్ డీలర్లతోని వికలాంగులకి, వృద్ధులకి రేషన్ డెలివరీ చేయించారో చెప్పమనండి. ఏదో పెద్దగా పేపర్లో గొప్పలు చెప్పుకోవడానికి తప్ప ఒక్క వికలాంగుడికి కానీ ఒక్క వృద్ధుడికి కానీ రేషన్ అనేది డోర్ డెలివరీ జరగలేదు. అలాగే నాదెండ్ల మనోహర్ గారు మా వ్యవస్థ ఉన్నది, ఇది లోపభూయిష్టంగా ఉంది, లోపభూయిష్టంగా ఉంది. ఆయన మా వ్యవస్థ లోపభూయిష్టంగా లేదండి. మా వ్యవస్థ లోపభూయిష్టంగా ఉంటే వాళ్ళ కూటమి ప్రభుత్వంలో మేము సంవత్సరం పాటు విధులు కొనసాగించాం. ఏ ఒక్క ఎండి ఆపరేటర్ మీదైనా శిక్ష కేసులు రాయగలిగారా? ఎందుకు రాయగలగలేదో మేము ముందుకు చెప్పమంటున్నాం. అలాగే రాష్ట్రంలో ప్రజలంతా 75% ఈ విధానాన్ని అమలు చేయాలి అని మిగతా రాష్ట్రాలు కూడా మన వైపు చూసే పరిస్థితి ఉంది. ఈ వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారు, లేకపోతే ఇంతకు ముందు ప్రభుత్వాలు తీసుకొచ్చాయి. ఆ ప్రభుత్వాల మీద మనుషులు వీళ్ళని చెప్పి కక్ష కట్టి మమ్మల్ని తొలగించారు తప్ప మా వ్యవస్థలో మా ఎండి ఆపరేటర్ల వల్ల ఒక్క రూపాయి కూడా ఫ్రాడ్ లేదని నేను చెప్పగలుగుతున్నాను. ఇంకో విషయం ఏంటంటే, ఇగో అయ్యా నాదెండ్ల మనోహర్ గారు, మీరు వ్యవస్థను పునర్నిర్మాణం చేసాము, మరి కొంచెం మెరుగైన సేవలు మా ఎండి ఆపరేటర్ల ద్వారా మమ్మల్ని సీసీ కెమెరాలు పెట్టండి, మా మీద నిఘా వేయించండి, మేము నిజంగా తప్పు చేస్తే మా మీద కేసులు పెట్టండి. అంతేగాని గత ప్రభుత్వంలో గత పాలకుల ద్వారా వచ్చిన మనుషులు అని చెప్పేసి ఈ రోజు నిర్దాక్షిణ్యంగా మీకు ఇంకొక విషయం కూడా చెప్తున్నానండి. నాదెండ్ల మనోహర్ గారు, కూటమి ప్రభుత్వ నాయకులారా, మేము 10,000 మందిము, మా హెల్పర్లు 10,000 మంది.
దాదాపు 20,000 మంది ఎండియు ఆపరేటర్లు అయితే రోడ్డున పడ్డారంటూ కూడా ఎండియు ఆపరేటర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. తమకు ఎట్టి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం చేసిన అన్యాయాన్ని సరిదిద్దుకొని తమకు తిరిగి విధుల్లోకి తీసుకోవాలంటూ కూడా కూటమి ఎండి ఆపరేటర్లు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లో తమను తీసుకోవాలని విధుల్లోకి, లేని పరిస్థితుల్లో అయితే తామంటే ఏంటో చూపిస్తామంటూ కూడా ఎండి ఆపరేటర్లు పేర్కొంటున్న పరిస్థితి. కెమెరా పర్సన్ లక్ష్మీతో వాసు, 6TV, Srikakulam జిల్లా.
సంగారెడ్డి జిల్లా పటాన్